హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో జరిగిన కాంగ్రెస్ బూత్ కమిటీల సమావేశం ఘర్షణాత్మకంగా మారింది. మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ సమక్షంలోనే కాంగ్రెస్ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డిపై దాడికి ప్రయత్నించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. రహమత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ భవానీ శంకర్ వర్గీయులు కోడిగుడ్లు, టమాటాలు విసరడంతో హంగామా రచ్చ జరిగింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన సిఎన్ రెడ్డి పాత కాంగ్రెస్ నేతలపై కేసులు పెట్టించి ఇబ్బందులు పెడుతున్నారని భవానీ శంకర్ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశానికి హాజరైన సిఎన్ రెడ్డిని లోపలికి అనుమతించకుండా కాంగ్రెస్ నేతలు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత మరింత పెరిగింది. చివరకు మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ జోక్యం చేసుకుని గందరగోళాన్ని సర్దుబాటు చేశారు.
కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూర్చోండి ప్లీజ్. మినిస్టర్ గారు వచ్చారు, వివేక్ గారు వచ్చారు, కార్యకర్తలు అందరూ కూర్చోండి. మినిస్టర్ గారు వచ్చారు, మాట్లాడుతున్నారు. హలో, కార్యకర్తలందరూ కూర్చోవాలి, సమన్వయం. అందరు కూర్చోండి. మీరందరూ మీరందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. మినిస్టర్ గారు మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు కొంచెం కొంచెం వినండి కొద్దిగా. కొద్దిగా కాంగ్రెస్ కార్యకర్తలు కూర్చోండి. క్రమశిక్షణ పాటించండి చెప్తున్నా, క్రమశిక్షణ పాటించండి ప్లీజ్ చెప్తున్నా. మనము మనం కష్టపడి కష్టపడి ఇది మున్సిపల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీరు మీరు కొంచెం.